సందేశాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు కనుక యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము, యెషయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుతారమ్మా.
ఘనులు
గనులు
ఘనకార్యములు కల్పించుదురు కల్పించుదురు వారు ఘనకార్యములను బట్టి నిలుచుదురు.
ఘనకార్యములు కల్పించుదురు, వారు ఘనకార్యములను బట్టి నిలుచుదురు. హల్లెలూయా. ఇక్కడ ఏం రాయబడిందంటే గనులు అంటే ఏం చేస్తారంట?
ఘనకార్యములు కల్పించు.
ఘనకార్యములు కల్పించుకుంటారు. ఒక సోమరిపోతూ, తిండిపోతూ, నిద్రపోతూ ఎప్పుడు కూడా ఏ పనిని కూడా చేయటానికి ముందుకు రాడు. ఎందుకని? వాడికి ఘనకార్యాలు చేయాలని ఆశ ఉంటేనే కదా, తపన ఉంటేనే కదా, ఎదగాలని ఆశ వాళ్ళు లేదు కాబట్టి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే మిగిలిపోతుంది. ముందు భవిష్యత్తు లేని వ్యక్తి ఏమైపోతాడంటే ముందు చూపు ఉండదు. గనుడుగా నిలబడాలని కానీ, ఘనమైన కార్యాలు చేయాలి కానీ, గనుడుగా ఒకరికి ఏది ఒకరికి ఇదిగా నేను నిలబడాలని కానీ ఆలోచన ఉండదు. ఎప్పుడు చూసిన ఏమనుకుంటాడంటే నేలబారు జీవితమే, నేలబారు జీవితమే, ఎప్పుడు పాకుండా బ్రతకాలని ఆశ, ఎప్పుడు నిలబడి నించొని పరిగెత్తుదాము, నడుద్దాము, సాధిద్దాం, సహనం కలిగి ఉందాం, ఇవన్నీ వారి జీవితంలో ఉండవు. ఎవరికి ఉంటాయంటే ఘన కార్యాలు చేయాలనుకొని పూనుకున్న వారికి మాత్రమే. ఈరోజు మన జీవితాల్లో ఘన కార్యాలు పూనుకోవాలంటే ఏం చేయాలో తెలుసా? విలియం కేరీ గారు అంటారు కదా, ఇదిగో దేవుని యొద్ద నుంచి గొప్ప వాటిని ఆశించండి, రెండోది గొప్ప వాటిని తలపెట్టండి. హల్లెలూయా. మనకంటే గొప్పవాడు మన దేవుడు, మహాజ్ఞానం కలిగిన దేవుడు. మన జీవితాల్లో ఎప్పుడు ఏ యొక్క విషయాలు ఎలా వెళ్ళాలో మన దేవుడి దగ్గర మనం అడిగితే, ఇందాక చెప్పినట్లుగా దేవుడి దగ్గర ఏది కొరత లేదు. ఈ భూమి మీద ఎప్పటికీ ఎన్నటికీ ఉండనే ఉండరు నీలాంటి జ్ఞానం కలిగిన వారు అన్నాడా లేదా దేవుడు? సొలొమోనుకి జ్ఞానం ఇచ్చాడా లేదా? మరలా ఆ జ్ఞానం ఎవరైనా ఇంకా పొందుకోగలిగారా? ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని యొద్ద నుంచి వచ్చింది. ఈ రోజు నీ చదువులోని నీ స్టడీలో నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అంటే, నువ్వు మంచి పోస్టులు కలిగి ఉండాలి అంటే నీకు దేవుడి జ్ఞానం కావాలి. దేవుడి మీద నువ్వు ఆధారపడటం కావాలి. దేవుని నువ్వు పూర్ణ శక్తితో ఆయన వైపు తిరిగి అడగాలి. నువ్వు గొప్ప కార్యాలు సాధించాలి, చేయాలి అంటే నువ్వు మౌనంగా కూర్చుంటే గొప్ప కార్యాలు జరగవు. దేవుణ్ణి అడగాలి. దేవుడి దగ్గర ఎన్ని ఉన్నాయండి, మనం అడగట్లేదు, అదే వచ్చిన బాధ. ఇప్పుడు కూడా ఏంటంటే దేవుడి బాధ ఏంటంటే చెప్పనా, చాలా ఉంది, మీరు అడగట్లే. మీరు అడగకపోవటం వల్ల మీరు పొందుకోలేకపోతున్నారు. మీరు అడిగితే నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. అయితే మనం ఘనకార్యాలు చేయాలంటే ఏం చేయాలంటేనంట, దేవుడి దగ్గర నుంచి ఆశించాలి. దేవుడిచ్చిన వాటిని బట్టి ఘనకార్యాలు మనం చేయగలం.